డిసెంబర్ 1 ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్. కొడుకులు ఉన్నవారు తప్పనిసరిగా 7:45 లోపు ఈ పరిహారం చెయ్యాల్సిందే. అప్పుడే వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. 2024 డిసెంబర్ 1వ తేదీన అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్, చాలా అరుదైనది కూడా. ఇలాంటి అమావాస్య రావడం ఎన్నో సంవత్సరాలు పడుతుందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనది కాబట్టి అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది. పిల్లలపై ఉండే చెడు అంతా కూడా తొలగిపోతుంది అని సిద్ధశాస్త్రం చెబుతుంది. అలాగే ఈ video చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. ఆదివారంతో అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈరోజు అతీత శక్తులు ఉంటాయి. ఇలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తూ ఉంటారు. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున తాంత్రిక క్షుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఆదివారం అమావాస్య వచ్చిన రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే మీ పిల్లల ఎదుగుదల బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడు డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు ఎక్కువగా దిష్టి తగులుతుంది. ఇలాంటి పిల్లల దగ్గరికి దుష్ట శక్తులు ఎక్కువగా ఆకర్షింపబడతాయి. కనుక ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే మీ పిల్లల మీద ఉండే చెడు అంతా కూడా పోతుంది. దిష్టి దోషాలు పోతాయి, యాక్టివ్గా మారతారు. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు అందరూ కూడా తప్పకుండా ఈ పరిహారం చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. ఇతర దేశాల్లో కొడుకు కూతుర్లను సమానంగా చూస్తారు. కానీ మన భారతదేశంలో మాత్రం కొడుకులకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే కూతురు పెళ్లి చేసుకొని వేరే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. కానీ కొడుకులు మాత్రం ఎప్పుడూ తల్లిదండ్రుల దగ్గరే ఉంటారు. కొడుకు పెళ్లి చేసుకొని కోడల్ని ఇంటికి తీసుకొని వస్తాడు, వంశాన్ని వృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకులపైన కాస్త ఎక్కువగా ప్రేమ ఉంటుంది. అందుకే కొడుకులకు ఏమి కాకూడదని అనేక పరిహారాలు చేస్తారు.
కొడుకులను చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే, బాగా వృద్ధిలోకి రావాలి అంటే కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ ఆదివారం అమావాస్య రోజున ఒక పరిహారం చేసుకుంటే మంచిదని జ్యోతిష్య శాస్త్ర పండితులు చెబుతున్నారు. ఆదివారం అమావాస్య రోజు కొడుకులు ఉన్నవారు ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము చెప్పేది మీకు పూర్తిగా అర్థం అవుతుంది. ఆదివారంతో అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తూ ఉంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువ దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయస్సు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేయడం చాలా మంచిది. అలా దిష్టి తీస్తే వారిపై ఉన్న చెడు దృష్టి, చెడు ఏడుపులు మొత్తం పోతాయి. పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలి అంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులను ఒక చోట కూర్చోబెట్టి చేతిలో కొంచెం కళ్ళు ఉప్పు, చిటికెడు ఆవాలు, 2 ఎండుమిరపకాయలు మీ రెండు చేతుల్లో పట్టుకోండి. ఆ తరువాత చేతులతో మీ కొడుకుకి దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ 3 సార్లు సవ్య దిశలో, 3 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది 7 సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు. ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి పోవాలి అని మీ కొడుకుతో 3 సార్లు థు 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 అని ఊహించండి. తర్వాత మీ చేతిలో ఉన్న వాటిని తీసుకొని వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళి పారే నీటిలో పడేయండి, లేదా ఏదైనా చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరూ నడిచే చోట మాత్రం అస్సలు వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్నవారు కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది దిష్టి తీసే పద్ధతి. ఇది అన్నింటిలోకి చాలా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఇదొక్కటే కాదు, ఇంకా రకరకాలుగా దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెలో ముంచి దానిని కాల్చి అలా కాలుతున్నప్పుడు 7 సార్లు సవ్య దిశలో, మరో 7 సార్లు అపసవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు.
కొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు, మరి కొంతమంది ఒక్క ఆవాలతోనే దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా చేస్తుంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు మీ పిల్లలకు దిష్టి తీసుకుంటూ ఉంటే చాలా మంచిది. ఆదివారంతో అమావాస్య కలిసి వచ్చిన రోజు ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీనిని సాయంత్రం 6:30 నుండి 7:45 లోపు చెయ్యాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట మాత్రమే దిష్టి తీయాలి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం రాదు అని గుర్తుంచుకోండి. దిష్టి ఎలా తీయాలి అంటే ఒక రాగి చెంబును తీసుకొని దాంట్లో నీరు పొయ్యండి. ఆ తర్వాత 2 స్పూన్ల కళ్ళు ఉప్పును వేయండి. తర్వాత 3 ఎండు మిరపకాయలను వేయండి. ఈ 3 వస్తువులు కూడా మీపై ఉన్న దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్ట శక్తులను అద్భుతంగా తరలించేస్తాయి. అలాగే మీ జీవితాన్ని మారుస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. తర్వాత ఈ చెంబును ఎడమ చేతిలో పట్టుకొని మీ పిల్లవాడిని ఒక దగ్గర కూర్చోబెట్టి తన చుట్టూ 7 సార్లు సవ్య దిశలో, మరో 7 సార్లు అపసవ్య దిశలో తిప్పండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను సింక్లో పోయవద్దు. ఈ దిష్టి నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని వెళ్ళి బయట ఎవరు తిరగని ప్రదేశంలో పారబోయండి. ఈ పరిహారాన్ని 6 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు వయస్సు కలిగిన కొడుకులు ఉన్నవారందరూ కూడా తప్పకుండా చేసుకోవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాలు చెయ్యాలి. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని చేతులారా మీరు విడిచిపెట్టుకున్నవారు అవుతారు. ఆదివారం అమావాస్య రోజున ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. బక్కపలుచగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ, దిష్టి అంతా కూడా పోతుంది. మీ పిల్లలు చదువులో ముందుంటారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి, సంపాదన పెరుగుతుంది, చెడు అలవాట్లను వదిలేస్తారు. ఇలా అన్ని రకాలుగా ఈ పరిహారం అనేది పనిచేస్తుంది. కాబట్టి ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చక్కటి పరిహారం చేసి మంచి ఫలితాలను పొందండి. అలాగే మీ ఇంట్లో ఆడపిల్లలు ఉంటే వారికి కూడా ఈ అమావాస్య రోజు దిష్టి తీస్తే చాలా మంచి జరుగుతుంది. కార్తీక మాసంలోని చివరి రోజు అయిన అమావాస్యను అఘన అమావాస్య లేదా భౌమతి అమావాస్య అని కూడా అంటారు. పురాణాల ప్రకారం ఈ అమావాస్య రోజున గంగా స్నానం చేయడంతో పాటు శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి అమ్మవారిని పూజలు చేయటం వల్ల ఆ దేవి అనుగ్రహం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అమావాస్య రోజు లక్ష్మీ అమ్మవారికి పూజలు చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసం పూర్తయిన తర్వాత మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. పరమ పవిత్రంగా భావించే కార్తీక మాసంలో శివకేశవులకు భక్తులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. అయితే ఈ కార్తీక మాసం చివరి రోజు వచ్చే అమావాస్యను కూడా ప్రత్యేకంగా పరిగణిస్తున్నారు. ఈరోజు పూర్వీకులను స్మరించుకుంటే పితృదోషం నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్ముతారు. అలాగే ఈ కార్తీక అమావాస్య రోజు పితృదేవతలకు పిండ ప్రదానం చేయడం వల్ల పూర్వీకులు సంతోషిస్తారని అంటున్నారు. పూర్వీకుల ఆశీర్వాదంతో కుటుంబ వంశంలో సంపద, శ్రేయస్సు వృద్ధి చెందుతాయి. ఈ పవిత్రమైన రోజున దానాలు చెయ్యాలని పురాణాలు చెబుతున్నాయి. పేదవారికి ఆహారం అందించటం, అలాగే మీ ఆర్థిక పరిస్థితికి తగ్గట్టు ఇతరులకు ఉపయోగపడే వస్తువులను దానం చెయ్యండి. చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోలి వెలుగును ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా కార్తీక అమావాస్య రోజు పూజలు చేస్తారు. ఇందుకోసం పీటలను లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా దీపపు కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే ఈ ఆదివారం అమావాస్య రోజు విష్ణువు, శివుడిని భక్తితో పూజించినా కూడా విశేషమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ కార్తీక మాసంలో వచ్చే అమావాస్య చాలా పవర్ఫుల్. అయితే ఈ అమావాస్య రోజున అందరూ గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే 7 తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ, సమస్యలన్నీ తీరిపోతాయి. ధనలాభం కలుగుతుంది. మీ సంపాదన విపరీతంగా పెరుగుతుంది. కార్తీక మాసం పూర్తయ్యేలోపు ఈ వస్తువులను కొని ఇంటికి తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం 7 తరాలకు తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వస్తువులకు అంతటి శక్తి ఉంటుంది. కాబట్టి ఈ వస్తువులను అందరూ గుర్తుపెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది. కానీ ఈ కార్తీక మాసంలో ఆదివారం వచ్చే అమావాస్య చాలా శక్తివంతమైనది. ఇలాంటి రోజున ఈ రెండు వస్తువులను ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే మీకు అపార ఐశ్వర్యయోగం సిద్ధిస్తుంది. వాటిలో మొదటి వస్తువు ఏమిటి అంటే ఉప్పు. అమావాస్య రోజున కొన్ని వస్తువులను కొని తెచ్చుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుంది.
అలాంటి వాటిలో ఉప్పు ఒకటి. 10 రూపాయలు లేదా 20 రూపాయలు పెట్టి కళ్ళు ఉప్పును కొని ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పును మీ వంటగదిలో పెట్టుకొని వంటకాలలో వాడుకోండి. మీ ఇంట్లో ఆల్రెడీ ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఒక చిన్న ఉప్పు ప్యాకెట్ అయినా సరే అమావాస్య రోజు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. తద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం మీకు కలుగుతుంది. మీకు ఉన్న ఆర్థిక కష్టాలన్నీ తీరిపోతాయి. ఈ ఆదివారం అమావాస్య నాడు కొని తెచ్చిన కళ్ళు ఉప్పును మీరు చేసే వంటకాల్లో వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు మేము చెప్పే పరిహారానికి కూడా వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయటం వలన మీకు ఉన్న ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎవరైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారో వారు ఈ చిన్న పరిహారాన్ని చేసుకోండి చాలు. మీరు తెచ్చుకున్న కళ్ళు ఉప్పును ఒక ప్లాస్టిక్ లేదా గాజు బౌల్లో వేయండి. ఆ ఉప్పు మీద కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేయండి. తరువాత దీనిని మీరు ధనం దాచే బీరువా కింద పెట్టండి. ఇలా చేయటం వలన మీకు ధనానికి ఎప్పుడు లోటు రాదు. ధనదేవత మీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. మీ బీరువాలో డబ్బులు నిలుస్తాయి. మీ ఖర్చులు కూడా తగ్గుతాయి. ఇలా బీరువా కింద పెట్టిన 48 గంటల తర్వాత, అంటే 2 రోజుల తర్వాత ఆ ఉప్పుని తీసి ఏదైనా ఒక చెట్టు మొదట్లో పడేయండి, లేదా పారే నదిలో వేయండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బెల్లం. ఈ ఆదివారం అమావాస్య రోజున బెల్లాన్ని మీ ఇంట్లోకి కొని తెచ్చి పెట్టుకుంటే మీ జీవితం ఎంతో మధురంగా అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది. ఒక హాఫ్ కేజీ బెల్లం కానీ లేదా 1 కేజీ బెల్లం కానీ కొని తెచ్చుకోండి. ఆల్రెడీ బెల్లం మీ ఇంట్లో ఉన్నా పర్వాలేదు, తప్పకుండా ఈ అమావాస్య రోజున బెల్లాన్ని కొని ఇంటికి తెచ్చుకోవాలి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదో ఒక స్వీట్ తయారు చెయ్యండి. ఇంట్లో పూజ చేసి ఆ స్వీట్ను లక్ష్మీ అమ్మవారికి నివేదన చెయ్యాలి. అమావాస్య మంచిది కాదు, ఆ రోజు పూజలు ఏమి చెయ్యకూడదు అని అనుకుంటూ ఉంటారు. కానీ అది అస్సలు నిజం కాదు. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈరోజు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా అమ్మవారికి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన స్వీట్ను అమ్మవారికి నివేదన చేసి ఆ తర్వాత ఆ స్వీట్ను మీరు ప్రసాదంలాగా స్వీకరించాలి. ఈ ఆదివారం అమావాస్య రోజు ఖచ్చితంగా బెల్లం కొని ఇంటికి తెచ్చుకోవాలి. ఆ బెల్లంతో స్వీట్ చేసి అమ్మవారికి నివేదన చెయ్యాలి.
ఇలా చేయటం వలన మీ దశ మారిపోతుంది, మీ జీవితం మధురంగా మారిపోతుంది. మేము చెప్పిన ఉప్పు, బెల్లం ఈ రెండు వస్తువులను కానీ లేదా ఈ రెండింటిలో ఏదో ఒక వస్తువును కానీ కార్తీక మాసంలో వచ్చే ఆదివారం అమావాస్య రోజున ఖచ్చితంగా కొని తెచ్చుకోవాలి. మేము చెప్పిన విధంగా మీరు ఈ రెండు వస్తువుల్లో ఏదో ఒక వస్తువును అమావాస్య నాడు కొని తెచ్చుకుంటే లక్ష్మీదేవి ఆశీస్సులతో పాటు మంచి శుభ ఫలితాలను పొందుకుంటారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.